నా పేరు గంటియాట రాంబాబు. ఈ మొక్కజొన్నలో ప్రకృతి వ్యవసాయంలో మొక్కజొన్న సాగు చేయడానికి ఘనజీవామృతం అనేది వేసుకుంటాం. ఎకరానికి 400 కేజీల ఘనజీవామృతం టైప్ 2 కానీ లేకపోతే ఘనజీవామృతం డైరెక్ట్గా కానీ వేసుకుంటాం. వేసుకున్న తర్వాత ఆ మొక్కలు బీజామృతంతో విత్తన శుద్ధి చేసి విత్తనాన్ని నాటుకుంటాం. మొక్కజొన్నలో కత్తెర పురుగు మేజర్గా వస్తుంది. ఇప్పుడు దానికి వచ్చి బాగా నష్టపరుస్తుంది. మొత్తం పంటను కూడా చాలా తీవ్రమైన నష్టం కలిగిస్తుంది. రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు. అయితే ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో ఈ కత్తెర పురుగు నివారణ చేయడానికి ఈ బార్డర్ క్రాప్గా ఏబిఎన్ నేపియర్ గడ్డి కానీ లేకపోతే ఏదైనా సరిహద్దు పంట చుట్టూ వేసుకున్నట్టయితే కత్తెర పురుగు ఇది ఒక దిశని మళ్లించడానికి అనుకూలంగా ఉంటుంది. తర్వాత ట్రాప్స్ పెట్టుకున్న కత్తెర పురుగుని అదుపు చేయొచ్చు. విత్తిన ఒక 15 రోజుల నుంచి 20 రోజుల వరకు నీమాస్త్రం, వేపాకులు ఒక 10 కేజీలు, ఆవు మూత్రం ఒక 10 లీటర్లు, తర్వాత 2 కేజీలు పేడ, 200 లీటర్ డ్రమ్ములో నీటిని తీసుకొని దాంట్లో ఇది మిశ్రమాన్ని కలిపి 48 గంటల తర్వాత ఉంచి దాని తర్వాత వాడినట్టయితే ఆ యొక్క గుడ్లు పొదగకుండా ఉంటాయి. ఆ విధంగా కత్తెర పురుగుని అదుపు చేయొచ్చు. ఇంకా అదుపు కాకపోయినట్టయితే మళ్ళీ ఒక 15 రోజుల నుంచి 20 రోజుల వ్యవధిలో అగ్నాస్త్రాన్ని పిచికారి చేసుకోవాలి. అగ్నాస్త్రం అనేది 10 లీటర్ల ఆముదం తీసుకుని 1 కేజీ పొగాకు, ఒక అర కేజీ పచ్చిమిర్చి, ఒక అర కేజీ వెల్లుల్లి వేసి అంతే ఇవన్నీ మిశ్రమాలు వేరువేరుగా ముద్దగా చేసి ఒక మట్టి కుండలో తీసుకొని ఈ ఆవుమూత్రంలో ఈ ముద్దలని వేసి 2-3 పొంగులు వచ్చిన తర్వాత ఈ మట్టి కుండలో ఉన్న ఈ కషాయాన్ని దించి 48 గంటలు చల్లార్చి ఆ తర్వాత ఒక ఎకరానికి వచ్చేమో 5 లీటర్లు కషాయాన్ని ఒక 200 లీటర్ల నీటికి సరిపెట్టి స్ప్రే చేసినట్టయితే కత్తెర పురుగు అనేది చాలా సులభంగా అదుపు చేయవచ్చు. మళ్ళీ ఉధృతి తగ్గింది కదని ఆగకుండా మళ్ళీ 15 నుంచి 20 రోజుల వ్యవధిలో ఒక డోసు మళ్ళీ పిచికారి చేయాలి అగ్నాస్త్రాన్ని. ఇంకా అప్పటికీ తగ్గపోతే విషముసిడి కషాయం అని ఉన్నది. ఆ విషముసిడి కషాయాన్ని ఒక విషముసిడి చెక్క ఒక 10 కేజీలు తీసుకొని 10 లీటర్ల ఆవుమూత్రంలో దాన్ని మరిగించి ఇలాగే 2-3 పొంగులు వచ్చిన తర్వాత స్ప్రే చేసినట్టయితే ఆ యొక్క కత్తెర పురుగుని చాలా సులభమైన పద్ధతిలో కంట్రోల్ చేసుకోవచ్చు.